జ్ఞాపికలు మొత్తం వారు బహుకరిస్తున్నారు. అదేవిధంగా పెంటాల శరత్ బాబు గారు మార్టూరు వారు నిర్వాహకుల తరఫున ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా ఈ రోజు రెండో పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి కీర్తి శేషులు బల్లా రామారావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు బల్లా గౌతమ్ సాయి గారు, భాను గారు అన్నారం పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు తెలియజేస్తూ వారిని ఆహ్వానిస్తున్నాము. బల్లా భాను గారు అన్నారం వారికి స్వాగతం. వారి చేతుల మీదుగా ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపిక క్యాలెండర్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
అరే అప్పుడు ఫోటో కొట్టినావా? అది ఆర్కే బుల్స్ మామూలుగా వచ్చేది, మామూలుగా లాగేటప్పుడు షార్ట్ వీడియో తీసేటప్పుడు
అది షార్ట్ లాగేటప్పుడు ఏం తీసినా నేను తీలా, అది వీడియో తీసిన, నా దీంట్లో తీసిన. అమ్ము Ongole Bulls యూట్యూబ్లో పెడదామని.
అంటే వీడియో తీసుకున్నావా మొత్తం? ఎంత పది నిమిషాల?
మూడు నిమిషాలు.
దాన్నే స్క్రీన్ షాట్ తీసి ఫోటో పెట్టు.
సరే,
ఆయన ఏవి ఇది లాక్ చెప్పు. ఏ స్లో పెట్టినావా? చాలా స్క్రీన్ షాట్ అట్లా ఫోటో చాలా అంతే. ఏ జూమ్ తీయలేవు, జూమ్ దగ్గరికి తీయాల.
దీన్ని స్క్రీన్ షాటింగ్
ఒక ఫోటో ఏదైనా మంచిది బాగా ఎద్దులు కనపడేది. జోలోకి వేసుకో, దాన్ని ఎట్లా తీస్తావు?
బల్లా భాను గారి చేతుల మీదుగా జత యజమానిని సత్కరిస్తున్నారు. క్లాస్ కట్టాలి గట్టిగా ఒకసారి.
ఆగండి.
మన ఈ కార్యక్రమంలో ఈ రోజు రెండో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తంలో పదివేల రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు.
ఏ రాలేదు అది,
కీర్తిశేషులు బల్లా రామారావు గారి జ్ఞాపకార్థం వారి మనవడు బల్లా గౌతమ్ సాయి గారు, భాను గారు అన్నారం వారు బహుకరిస్తున్నారు. వారికి ధన్యవాదములు. Okay sir, thank you.
దూరికి బాగా రాలేదు.
అన్నం అది సరిగ్గా రావట్లేదు, నేను పంపిస్తా కావాలంటే. బాగా రాదు.
ఒక ఫోటో తీసుకుంటారు.
కొట్టు.
ఈ జతలో రైట్ సైడ్ గిత్త నాలుగు పళ్ళ విభాగంలోనే ఉంది. గురజాల పోటీ వరకు కూడా ఈ జత నాలుగు పళ్ళలోనే పాల్గొన్నాయి. మంచి ప్రదర్శన ఇచ్చే జత.
స్టోన్ వెయిట్ వచ్చేసి పదకొండు క్వింటాలండి.
రేపు ఉదయం తొమ్మిది గంటలకే పొట్టేల బల ప్రదర్శన సుమారుగా ఒక యాభై వరకు వస్తాయి.
బండ బండ వెయిట్ వచ్చేసి పదకొండు క్వింటాలు, ఆరపల్లి విభాగం బండ.
పోటా పోటీ. శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో కౌలూరు హుసేన్ గారు, కేఎల్ఆర్ బుల్స్, వైకొత్తపల్లి, ఎర్రగొండపల్లి మండలం, ప్రకాశం జిల్లా. కౌలూరి హుసేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపల్లి మండలం, ప్రకాశం జిల్లా పదో జతగా ప్రదర్శన ఉన్నాయి. చిట్ట చివరి జత వారు పదకొండో జత వారు శ్రీ నూతలపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. కెమెరా రెడీగా ఉండాలి. ఆహా! మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కొన్ని పోటీలు బుల్స్ ఆఫ్ ఆంధ్ర, అదేవిధంగా వర్ష యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం అందజేస్తున్నారు. ఆ యొక్క అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలి. శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో కౌలూరు హుసేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపల్లి మండలం, ప్రకాశం జిల్లా. హా పదకొండవ జత రెడీగా ఉండాలి. అదేవిధంగా ఎగ్జిబిషన్ జత కూడా ఉంది. శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం ఎగ్జిబిషన్ ప్రదర్శన కూడా ఉంది.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో కౌలూరి హుసేన్ గారు, కేఎల్ఆర్ బుల్స్ వైకొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నారు. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్ల ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేఎల్ఆర్ బుల్స్ కౌలూరి హుసేన్ గారు వైకొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము వెనుకంజలో ఉన్నాయి. శ్రీ లక్ష్మీ నిదానం పాటమ్మ ఆశీస్సులతో కౌలూరి హుసేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపల్లి మండలం, ప్రకాశం జిల్లా. ఆహా.
పదకొండవ జత రెడీగా ఉండాలి. శ్రీ నూతలపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నాగవేణి వెంకట్రావు గారు, కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా.
ఏ పక్క పెట్టినా.
ఆహా ఆహా శ్రీ లక్ష్మీ నిదానం బాబు అమ్మవారి ఆశీస్సులతో కేఎల్ఆర్ బోస్, కౌలూరి హుసేన్ గారు, వైకొత్తపల్లి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న పూర్తిగా చదవాలి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పదకొండవ జత వారు శ్రీ నూతలపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నాగపైన వెంకట్రావు గారు, కొల్లావారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. కెమెరా రెడీగా ఉండాలి. ఆహా కేక, ఆహా కేక, ఆహాహా. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పదిహేను సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కౌలూరి హుసేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా. ఆహా కేక, ఆహా. పదకొండవ జత రెడీగా ఉండాలి. పదకొండవ జత రెడీగా ఉండాలి. ఆహా ఆహా. ఒక చేతితో సన్నాకలను ఒక చేతితో ఉపయోగించాలి. సమయం నాలుగు నిమిషములు ఉన్నది. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో రెండు వందల యాభై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతారు. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఆహా. ఓ కాకా.
ఆహా ఆహా మూడు నిమిషములు. త్రీ తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా కేక దాపడు గత్త కేక కేక. ఆహా ఆహా సమయం రెండు నిమిషములు ఉన్నది. ఆహా ఆహా
పవర్ బ్యాంక్ అది.
లైటింగ్ బాగుంది.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషములు ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
సిగ్నల్ ఒకసారి ఆగుతుంది, సిగ్నల్ ఒకసారి సిగ్నల్ ఒకసారి రావడం లేదు, పడిపోతుంది.
ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఐదు అడుగుల దూరాన్ని లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు ప్రస్తుతానికి.
అదే ఫోన్ చేసే వాళ్ళకి టవర్ వాళ్ళకి
ఆహా శ్రీ లక్ష్మీ నిదానం అమ్మవారి ఆశీస్సులతో కౌలూరి హుసేన్ గారు, కేఎల్ఆర్ బోల్స్ వైకొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. సమయం ఒక్క నిమిషమే ఉన్నది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఐదు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఆహా అవకాశం ఉంది. ఆహా బయటవారిపాలెం వారి జత రెడీగా ఉండాలి.
వచ్చిన ఎద్దులు జూనియర్ ఇంకా వస్తున్నాయా?
వాళ్ళు పొద్దున వస్తారు కదా డ్రైవర్లు, ఎద్దులతో ఆట హైదరాబాద్ నుంచి వస్తున్నారా?
ఆరు పళ్ళ విభాగం పదకొండు ఒకటి ఇరవై ఐదు.
శ్రీ లక్ష్మీ హుసేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది అడుగులు ఏడు అంగుళములు. మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది అడుగులు ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి పదో జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
దాతలు ముప్పై వేల మద్దినేని భవితా చౌదరి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి శ్రీ ఎం అశోక్ గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు. పది.